Hello everyone, welcome back to Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, because మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం important. So first recent past present, మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్ అండ్ ప్రజెంట్ చూద్దాం. Okay, recent past six of swords, page of wands and queen of swords. So చాలా వరకు మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or countries. మీరు ఒక ఊర్లో ఉంటే మీ పర్సన్ ఒక ఊర్లో, మీరు ఒక సిటీలో ఉంటే, అందరూ కాదు కొంతమంది. బట్ మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంది. అంటే ఖచ్చితంగా కొన్ని రోజులు మాట్లాడుకుంటే మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్, కొన్ని రోజులు మాట్లాడుకుంటే కొన్ని రోజులు గ్యాప్, అలా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ మీ ఇద్దరిలో ఒకరైతే ఇమ్మెచ్యూర్, మెచ్యూరిటీ లేదు. ఒకరు చాలా మెచ్యూర్, ఒకరు మెచ్యూరిటీ లేదు. అలాగే ఇది మీ ఇద్దరిలో ఒకరికి చాలా చాలా కోపం ఎక్కువ. అందువల్లే కమ్యూనికేషన్ కూడా మీ ఇద్దరి మధ్య కంటిన్యూగా లేదు రీసెంట్ పాస్ట్లో. అండ్ ఒకరేమో ఇమ్మెచ్యూర్, ఒకరు మెచ్యూర్. అండ్ అగైన్ ఏంటంటే ఇంకొక పర్సన్కి చాలా కోపం ఎక్కువ. సో ఈ క్వాలిటీస్ వల్ల మీ ఇద్దరి మధ్య తర తరచూ డిస్టర్బెన్సెస్ అనేవి రావడం జరిగాయి రీసెంట్ పాస్ట్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
Present Queen of Wands, Six of Cups, Knight of Cups. So present ఇద్దరు మళ్ళీ మాట్లాడుకోవాలి, మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. Because ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. సిక్స్ ఆఫ్ కప్స్ అంటే రీకన్సిలియేషన్ సంబంధించిన కార్డ్. అగైన్ ఇక్కడ ఒకరేమో మెచ్యూర్ ఉన్న పర్సన్, ఇక్కడ మెచ్యూరిటీ లేని పర్సన్. బట్ కమ్యూనికేషన్ అన్నది కూడా ప్రెజెంట్లో కూడా చాలా స్లోగా ఉంది because Knight of Cups. But మీ ఇద్దరి మధ్య ప్యాషన్, ఇష్టం అంటే ఎక్కువ గొడవ పడతారు, మళ్ళీ కలిసిపోతారు, మళ్ళీ గొడవ పడతారు, మళ్ళీ కలిసిపోతారు. బట్ ఒకే రీజన్ వల్ల మళ్ళీ మళ్ళీ గొడవలు అయితే మీరు జాగ్రత్త పడాలి. Because అదొక ప్యాటర్న్ కింద అయిపోతుంది రిలేషన్షిప్లో. ఆ తర్వాత మీరు ఆ ప్యాటర్న్ బ్రేక్ చేయాలన్నా చాలా కష్టం. బట్ ప్రజెంట్ అయితే కనెక్షన్ కొంచెం స్టక్గా ఉన్నా నియర్ ఫ్యూచర్లో కొంచెం స్టెబిలిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ క్లియర్గా చూద్దాం. ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి, అవుట్కమ్ ఏంటి, మీరు మీ పర్సన్ కోసం ఏమని ఆలోచిస్తున్నారు అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి. మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు? Eight of Wands, Five of Cups and Ace of Cups. మీరు ఏమని ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ కోసం. తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దాం. ఇక్కడ మీరు ఖచ్చితంగా బాధపడుతున్నారు, ఏదైతే మీ మధ్య డిస్టర్బెన్సెస్ వస్తున్నాయో, ఎందుకు ఇలా వస్తున్నాయి, మీ పర్సన్ తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేస్తే బాగుండు అని అయితే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి మీరంటే ఇష్టమని మీకు తెలుసు, ఆ క్లారిటీ అయితే మీకు ఉంది. అండ్ మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ మీకు ఎప్పుడు కాల్ చేస్తారు అని ఈగర్లీ మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ గురించి మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఏమీ ఆలోచించడం లేదు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న చాలా చాలా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి మీరు చాలా పెద్దవిగా చేసుకుంటున్నారు. అందుకే మీకు అవి ఇప్పుడు చాలా పెద్ద డిస్టర్బెన్సెస్గా కనిపిస్తున్నాయి. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి Empress, Ten of Cups and Two of Wands. మీరు ఏమని అనుకుంటున్నారు అంటే మీకు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా హ్యాపీగా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి, ఎటువంటి టెన్షన్స్ ఉండకూడదు. అలాగే మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎలాంటి భంగం కలగకూడదు అనుకుంటున్నారు. Because మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్. సో మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీకు ఇవ్వాలని కోరుకుంటున్నారు. అందుకే మీరు ఇక్కడ మీ పర్సన్ త్వరగా కమ్యూనికేట్ చేయకపోయినా మీరు ఎందుకు కమ్యూనికేట్ చేయట్లేదంటే తను మిమ్మల్ని లోకు లోకుగా చూస్తారు లేదా తక్కువగా చూస్తారు అని ఒక ఇంటెన్షన్స్తో మీరు ఇక్కడ కమ్యూనికేషన్ అన్నది చేయడం లేదు. అండ్ టూ ఆఫ్ వాండ్స్, మీరు ఒక డీప్ థింకింగ్లో ఉన్నారు. మీ పర్సన్ గురించి మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నా బట్ ఒక డీప్ థింకింగ్ ఉంది. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఒక డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు మీరు.
సో నేను ఏం చేసినా ఈ రిలేషన్షిప్ గురించి నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, నేను చాలా జెన్యూన్, ఎలాంటి రిలేషన్షిప్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఫేస్ చేయడం సిద్ధంగా ఉన్నాను. సో మీరు ఇలాంటి మైండ్ సెట్తో ఉన్నారు కాబట్టి మీరు తగ్గడానికి అయితే ఇష్టపడడం లేదు. అందుకే మీరు పేషెన్సీగా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం, మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. యా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే page of swords, eight of cups and nine of wheels. మీరే రిలేషన్షిప్ వద్దు అనుకుంటున్నారు, మీరే అస్తమాట్లు నాకు రిలేషన్షిప్ వద్దు, నేను ఇండిపెండెంట్గా ఉంటాను, నాకు ఎవరు అవసరం లేదు అని మీరు అనుకుంటున్నట్టు మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. మీరు తన మీద ఎప్పుడు స్పై చేస్తూ ఉంటారు, లేదా ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని అడుగుతూ ఉంటారు. సో ఇలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో మీరు ఎక్కువ మీ గురించి ఆలోచించుకుంటారు, తన గురించి ఆలోచించరు. సో ఇలాంటి థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అండ్ తన intentions nine of swords, queen of cups and two of cups. But మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా. తను చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, డే అండ్ నైట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. And queen of cups and two of cups, మీ పర్సన్కి తెలుసు మీరే తనకు కరెక్ట్ పర్సన్ అని. అండ్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం కూడా ఉంది. బట్ మీరు తనతో అరగెంట్గా బిహేవ్ చేయడం లేదా తన మీద కోపం చూపించడం వల్ల మీ పర్సన్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. Because queen of cups ఖచ్చితంగా ఎమోషన్స్ అన్నవి ఉన్నాయి, లేకపోవడం అయితే లేదు. Because two of cups మీరే తనకు రైట్ పార్ట్నర్ అని కూడా తనకు తెలుసు. అండ్ మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలి. తను ఖచ్చితంగా సీరియస్గానే తీసుకున్నారు. బట్ ఇక్కడ మీరు అస్తమాట్లో నాకు ఈ రిలేషన్ వద్దు, నేను వెళ్ళిపోతాను, లేదా నాకు ఈ రిలేషన్ వద్దు, నేను బ్రేకప్ చెప్పేస్తాను అనే మాటలు తను తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ మీరు అలాంటి మాటలు మీ పర్సన్తో మాట్లాడుతూ ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడండి. Because ఆ మాటలు మీ పర్సన్ని చాలా హర్ట్ చేస్తున్నాయి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
Knight of Swords, the Moon and Three of Wands, under the deck Seven of Wands. Some of some of you are dealing with Pisces, water sign. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. మీనరాశి. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు because the Moon, Knight of Swords and Three of Wands, communication ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ నుండి మీకు కాల్ వస్తుంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఈ యాక్షన్ తీసుకునే క్రమంలో ఏమైనా అబ్స్టికల్స్ ఉన్నా, ఒకవేళ మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోతున్నా, ఎలాగైనా సరే ఎవరి హెల్ప్ అయినా తీసుకునైనా సరే, లేదా ఫైట్ చేసైనా సరే మీ వరకు చేరాలి. కమ్యూనికేషన్ అవ్వచ్చు, తను అవ్వచ్చు. సో తను హండ్రెడ్ పర్సెంట్ తను యాక్షన్ ఇవ్వాలని అనుకుంటున్నారు. తను జెన్యున్గానే ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో ఇక్కడ మీకు గుడ్ న్యూస్, ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీ పర్సన్ సైడ్ నుంచి మీకు కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. అండ్ మీ పర్సన్ తన ఇంట్యూషన్ని, తన ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. సో అందుకే రైట్ డెసిషన్ తీసుకున్నారు ఇక్కడ. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Star, Three of Swords and King of Wands. No, because మీరు కూడా ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు. మీ మధ్య ఏదైతే జరిగిందో దాని గురించి ఇంకా సఫర్ అవుతూనే ఉన్నారు. అండ్ స్టార్ కార్డ్ అంటే హీలింగ్. మీరు హీల్ అవడానికి ట్రై చేస్తున్నారు because healing అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఫస్ట్ దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. రైట్ నో అయితే మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో ఈ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ ఏంటి చూద్దాం. Justice, Wheel of Fortune and Page of Cups. ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఉంటుంది. ఇద్దరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు నియర్ ఫ్యూచర్లో. ఏవైతే చేంజెస్ వచ్చాయో మీ రిలేషన్షిప్లో నెగిటివ్ చేంజెస్, వాటి గురించి డిస్కస్ చేసుకుని ఫర్దర్గా ఎలాంటి చేంజెస్ రాకుండా ఉండడానికి అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. సరే, క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Two of Swords, the Hierophant and Ace of Wands. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది. మీ రిలేషన్షిప్లో మంచి అప్గ్రేడ్ అయితే ఉంది. ఎవరైతే ఇప్పటివరకు మీ రిలేషన్షిప్లో సఫర్ అవుతూ ఉన్నారో ఖచ్చితంగా సఫరింగ్ ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. Because under the deck Sun card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో ఇక్కడితో మీరు ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో మీ రిలేషన్షిప్లో ఇవి ఎండ్ అయిపోతున్నట్టు ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. సో పేషెన్సీగా ఉండండి. అండ్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Because decision అస్తమాట్లు చేంజ్ చేయలేం కాబట్టి.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం. Three of cups, death card and king of wheels. So మీరు ఎస్పెషల్లీ వర్కింగ్ అయితే మీ కెరియర్లో కానీ బిజినెస్లో కానీ లాజికల్గా ఉండండి, ఎమోషనల్గా ఉండొద్దు. అండ్ డెత్ కార్డ్ అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక న్యూ బిగినింగ్, న్యూ ఛాన్సెస్. మీ లైఫ్లో ఒక చాప్టర్ ఎండ్ అయ్యి ఒక చాప్టర్ ఒక బిగినింగ్ బిగిన్ అవ్వబోతుంది. సో మీరు ఇక్కడ ఏదైనా ఆలోచించేటప్పుడు కొత్తగా ఆలోచించడానికి ట్రై చేయండి. పాస్ట్ గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. న్యూ బిగినింగ్, హ్యాపీగా ఉండండి. And three of cups, three of cups అంటే మీ లైఫ్లో మీ ఫ్రెండ్స్తో కానీ మీకు ఇష్టమైన వ్యక్తులతో కానీ కొంచెం టైం స్పెండ్ చేయండి. Because అప్పుడు మీకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. Then మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎక్కువ ఎంజాయ్మెంట్ చేయకూడదు, ఎక్కువ వర్క్ చేయకూడదు, రెండు బ్యాలెన్స్ చేసుకోండి. అదే యూనివర్స్ మీకు చెప్తుంది. అలాగే ఎవరిని ఎవరు కూడా మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకునే పరిస్థితికి అయితే రావద్దు. ఎంత కలిసి ఉన్నా మీరు బౌండరీస్ అనేవి సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారండి? All I want is you. So me person ఖచ్చితంగా మిమ్మల్నే కావాలి అని అనుకుంటున్నారు ప్రస్తుతానికి. And I want to express my love అంటే మీ పర్సన్ తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. I'm serious about you. చూడండి, ఏదైతే మనకు రీడింగ్లో వచ్చినాయి ఇక్కడ మెసేజెస్ కూడా అవే వచ్చాయి. ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. Please wait for me. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నా గురించి వెయిట్ చేయండి అని చెప్తున్నారు. Oh my god, very very positive messages ఇక్కడ. And new love is coming. ఎవరైతే న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో మీకు న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకో మెసేజెస్ ఇంకో మెసేజ్ చూద్దాం. I have regrets. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినా లేదా తన వల్ల మీరు బాధపడినా ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు అది రియలైజ్ అవుతున్నారు. తను ఖచ్చితంగా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.